హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is మినపపప్పు పాయసం. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పు, బాదం, 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరిని వేసి వేయించుకోవాలి. అవి వేగాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మినపపప్పులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది గుండెకి మంచిది, ఒంటి నొప్పులని తగ్గిస్తుంది, అలాగే మజిల్స్ని బిల్డ్ చేస్తుంది. గర్భిణీ స్త్రీలు రోజుకి ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది. ఇలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అదే గిన్నెలో 1/4 కప్ మినపపప్పు, 1 టేబుల్ స్పూన్ రైస్, చిటికెడు మెంతులను వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో 3/4 కప్ బెల్లం, హాఫ్ కప్ వాటర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగాక దించేసుకొని చల్లారనివ్వాలి. బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి. మిక్సీ జార్లో వేయించుకున్న మినపబ్యాలను వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం 1 కప్ వాటర్ని వేసి ఉండలు లేకుండా స్పూన్తో కలుపుకోవాలి. ఒక గిన్నెలో 2½ కప్ వాటర్ని వేసి గోరువెచ్చగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉండలు లేకుండా కలుపుకున్న మిశ్రమాన్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 15 minutes ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలు. తర్వాత బెల్లం పాకాన్ని వేసి స్పాచులాతో కలుపుకోవాలి.
ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరిని వేసి కలుపుకోవాలి. చివరిగా వేయించుకున్న డ్రై ఫ్రూట్లని వేసి దించేసుకోవాలి. బలహీనత ఉన్నవాళ్ళు ఈ పాయసాన్ని తింటే బలంగా పుష్టిగా అవుతారు. మినపపప్పు పాయసాన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.